Tuni పుచ్చకాయ ఇల్లు. తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు చాలా చిన్నది. ఎప్పుడూ చాలా కష్టపడుతూ ఉన్నా కాని పెద్దగా ఏమీ లాభముండదు. దానితో తుని పిచ్చుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. వాళ్ళకి కొంచెం పొలం ఉంటుంది. దానిలో సీజన్కి తగ్గట్టు ఏవైతే బావుంటుందో అదే పంట వేస్తూ ఉంటారు. కాని దానివల్ల కూడా పెద్దగా లాభముండదు. ఎండాకాలం మొదలవ్వడంతో తుని పిచ్చుక వాళ్ళు వాళ్లకున్న పొలంలో సీజన్కి తగ్గ పంటలు వేయాలని నిర్ణయించుకొని పుచ్చకాయ పంట వేసుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వాళ్ళ పంట బాగా పెరుగుతూ ఉంటుంది. అమ్మా, మన పంట ఎలా ఉంది? ఎలా ఉండడమేంటి పుచ్చి, ఎప్పుడు ఉన్నట్టే ఉంది. అవునా? అయితే బాగోలేదా? అయ్యో బావుంది పుచ్చి, కాని పంట అమ్ముడయ్యే వరకు తెలీదు కదా. అవునులే, అయినా మనకు ఎప్పుడు బాగుండని ఇప్పుడు బాగోడానికి ఏమోలే, చూద్దాంలే బుజ్జి. ఎప్పుడు ఒకేలా ఉంటుందనుకోవడం ఎందుకు చెప్పు? అవును, అది కూడా నిజమేలే. అలా అనుకుంటూ ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. తుని పిచ్చుక రోజూ తన పుచ్చకాయ తోట బాగుందా లేదా అని అలా చూస్తూ చాలా జాగ్రత్తగా ఉంటుంది. కొన్ని రోజులకి ఇంకా ఎండలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అప్పుడే పంట ఎక్కువగా వస్తుంది. దానితో తుని పిచ్చుక చాలా ఆనందపడుతూ ఉంటుంది. హమ్మయ్యా, ఇప్పుడే నా పంట బావుంది. ఎండాకాలం కాబట్టి పుచ్చకాయలు కూడా బాగా అమ్ముడుపోతాయి. చాలా రోజుల తర్వాత ఇప్పుడే అంతా బాగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఇంకా కొన్ని రోజులుంటే చాలు, ఈలోపు ఎండలు కూడా పెరుగుతూ ఉంటాయి. అలా అనుకుంటూ తుని పిచ్చుక తన తోటని చూసుకుని చాలా ఆనందపడుతుంది. ఆ విషయం బుజ్జి పిచ్చుకకి కూడా చెబుతుంది. దానితో తాను కూడా చాలా ఆనందపడుతుంది. అబ్బా, అయితే ఈసారి మనకి లాభాలు వస్తాయా? అవును పుచ్చి, వస్తాయి. చాలా పంట ఉందిగా, అయినా వాటిని అమ్ముకునే వరకు చూడాలి. పోనీలేమ్మా, పుచ్చకాయలు కావలసినన్ని తినొచ్చు. కానీ అమ్మ, మన ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది. అవును పుచ్చి, నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ పాత ఇల్లుంది కదా, ఏం చేస్తాం? అంతా బావుంటే ఏదో ఒకటి చేసేవాళ్ళం. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగానే తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు పాతదవ్వడంతో ఎండ పెరగడం వల్ల పైకప్పు బీటలిచ్చేస్తూ ఉంటుంది. అది ఎవ్వరూ గమనించరు. ఆ బీటల వల్ల ఇంట్లో ఇంకా వేడిగా ఉంటుంది. ఏంటి పుచ్చి, ఇంకా వేడి ఎక్కువ అవుతున్నట్టుంది? అవునమ్మా, అలానే అనిపిస్తుంది. అయితే ఇంటి పైకప్పు పైన ఏమైనా వెయ్యాలి, అప్పుడే చల్లగా ఉంటుంది. కానీ ఏం వేస్తామమ్మా? ఏమో బుచ్చి, అదే ఆలోచిస్తున్నాను. ఒకసారి చూస్తానాగు. అలా అనుకుంటూ తుని పిచ్చుక ఇంటిపైకి ఎక్కుతుంది. అప్పుడే అక్కడంతా బీటలతో ఉంటుంది. దానితో తుని పిచ్చుకకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. అలా ఆలోచిస్తూనే ఉంటుంది.
తుని పిచ్చుక తన మనసులో, అమ్మో, ఇలా బీటలొచ్చేసిందేంటి? ఈ ఎండలకి ఇలా అయినట్టుంది. ఇప్పుడేం చెయ్యాలి? పైకప్పు వేయాలన్నా డబ్బులు కావాలి. ఇప్పటికిప్పుడు డబ్బులంటే కష్టం. ఏదో ఒకటైతే చెయ్యాలి అని అనుకుంటుంది. తుని పిచ్చుక కిందకి దిగి ఇంట్లోకి వెళ్తుంది. తనకి పైకప్పు వల్ల భయం వేస్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఏమైంది? పైకప్పు బీటలు వచ్చేసింది పుచ్చి. అమ్మో, అవునా? ఇప్పుడేం చెయ్యాలి? ఏమో, అదే అర్థమవ్వట్లేదు. ఏమైనా చెయ్యాలి కానీ ఏం చెయ్యాలనేది అర్థం కావట్లేదు. పోనీలేమ్మా, ఇంకా బాగానే ఉందిగా, పర్లేదులే. ఏమైనా ఇబ్బంది అయితే అప్పుడు చూద్దాం. సరేలే పుచ్చి, జాగ్రత్తగా ఉండు. అలా అనుకుంటూ ఎవరి పనిలో వాళ్ళుంటారు. తుని పిచ్చుక రోజు పొలానికి వెళ్ళినా కాని తనకి మనసంతా ఇంటి గురించే ఉంటుంది. నేనిలా బానే బయట ఉంటున్నాను కానీ ఇంటి దగ్గర బుజ్జి ఉంటుంది. ఆ ఇల్లు ఇంకా బీటలు ఎక్కువయ్యి పడిపోతే అప్పుడేం చెయ్యాలి? ఇదంతా చాలా ప్రమాదం. తుని పిచ్చుక చాలా దిగులు పడుతూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక అదంతా గమనిస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా ఉన్నావు? ఏమైంది? ఏముంది బుజ్జి, ఈ ఇంటి గురించే నా బాధంతా. అవునా, పోనీలేమ్మా, ఇప్పటికి బాగానే ఉంది కదా. అలానే కనిపిస్తుంది కానీ బుజ్జి, ఇలా ఉంటే ఏ రోజు ఏమవుతుందో చెప్పలేంగా. అందుకే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. అమ్మా, మన పుచ్చకాయ పంటుంది కదా, అది బాగుంటే అప్పుడు వచ్చిన డబ్బులతో ఏమైనా చేద్దాం. బుజ్జి పిచ్చుక తన ఆలోచన చెప్పడంతో అప్పుడే తుని పిచ్చుకకి ఒక్కసారిగా ఆలోచనొస్తుంది. అవును బుజ్జి, మన దగ్గర చాలా పుచ్చకాయలున్నాయి కదా. అవును, ఉన్నాయి కదా. ఆ పుచ్చకాయలతోనే ఇల్లు బాగు చేస్తే. పుచ్చకాయలతోనా? ఎలా అమ్మా? మనం ఆ పుచ్చకాయలను తీసుకుని వచ్చి పుచ్చకాయలు ఇల్లు కట్టేద్దాం. నువ్వేంటో చెప్తున్నావు కానీ నాకైతే అర్థం కావట్లేదు. నీకు అర్థమైంది కాబట్టి ఏదో ఒకటి చెయ్యి. సరే బుజ్జి, రేపు ఉదయం మన ఇల్లు పుచ్చకాయల ఇల్లు కాబోతుంది. అలా తుని పిచ్చుక తన తోట వల్ల తనకి లాభం కలుగుతుందని చాలా ఆనందపడుతుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయాన్నే తుని పిచ్చుక తొందరగా లేచి తన పని పూర్తి చేసుకుంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక కూడా లేస్తుంది. ఏంటి బుజ్జి, లేచావా? సరే, తొందరగా వెళ్ళి రెడీ అవ్వు. ఎందుకమ్మా అంత తొందర? నిన్న చెప్పాను కదా బుజ్జి, ఈరోజు మన ఇల్లు బాగు చేసే పనుందని. అవును కదా, సరే ఆగు, తొందరగా రెడీ అయ్యి వచ్చేస్తాను. అలాగే వెళ్ళు, ఈలోపు నా పని కూడా అయిపోతుంది.
తుని పిచ్చుక తన పని పూర్తి చేసుకుంటుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక రెడీ అయ్యి వస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి పొలానికి వెళ్తారు. అక్కడ తుని పిచ్చుక పెద్ద పుచ్చకాయలను కోస్తుంది. అక్కడ్నుండి ఇద్దరూ ఆ పుచ్చకాయలను తీసుకుని ఇంటికొస్తారు. అమ్మా, నువ్వన్నట్టు కానీ పుచ్చకాయలు తీసుకుని వచ్చేశాము. అవును బుజ్జి, మన ఇంటి పైకప్పవి తీసేసి ఈ పుచ్చకాయలతో ఇల్లు కట్టుకుందాం. నాకింకా అర్థం కాలేదు ఎలా కట్టావా అని. అవునా? అయితే కాసేపాగి అలా చూస్తూ ఉండు. సరేనమ్మా, ఈలోపు పైకప్పు తీసేయి. <laughs> సరే తీస్తాను, కాని నువ్వు పుచ్చకాయని పెద్ద ముక్కలుగా కోసిపెట్టు. అలాగే, అది ఎంతసేపు? బుజ్జి పిచ్చుక పుచ్చకాయలన్నింటినీ కూడా ముక్కలుగా కోస్తూ ఉంటుంది. తుని పిచ్చుక ఇంటి పైకప్పు తీస్తూ ఉంటుంది. కాసేపటికి ఇద్దరి పని పూర్తవుతుంది. దేవుడి దయవల్ల అంతా బావుంటే అంతే చాలు. ప్రశాంతంగా ఈ పుచ్చకాయ ఇంట్లో ఉండొచ్చు. ఇన్ని రోజులు ఏ పంట కూడా ఇలా పని చెయ్యలేదు. నా అదృష్టం బావుండి అంతా బాగున్నట్టనిపిస్తుంది అని అనుకుంటుంది. వాళ్ళమ్మ ఇల్లు ఎలా కడుతుందా అని చాలా ఆశగా చూస్తూ ఉంటుంది. తుని పిచ్చుక కూడా ఇల్లు కట్టడానికి చాలా ఉత్సాహంగా ఉంటుంది. బుజ్జి, నువ్వు ఆ ముక్కలను నాకు అందిస్తూ ఉండు. సరేనమ్మా, మన ఇల్లు బాగుండాలి, అందంగా చెయ్యి. అలాగే బుజ్జి, ఎందుకు చెయ్యను చెప్పు. ఈ పుచ్చకాయలు ఇందుకు పని చేశాయి. అవును బుజ్జి, ఎన్ని కావాలంటే అన్ని వాడుకుని మిగిలినవి అమ్ముకుందాం, సరిపోతుంది. అవునమ్మా, అప్పుడు నేను కూడా పుచ్చకాయలు బాగా తినొచ్చు. తుని పిచ్చుక బాగా నవ్వుకుంటుంది. తుని పిచ్చుక ఇల్లు కట్టడం మొదలు పెడుతూ ఉంటే బుజ్జి పిచ్చుక పుచ్చకాయ ముక్కలు అందిస్తూ ఉంది. అలా ఇద్దరూ చాలా కష్టపడి వాళ్ళ ఇల్లుని కట్టుకుంటూ ఉంటారు. బుజ్జి, చూడ్డానికి బాగానే ఉందా? ఎందుకు బాలేదు, చాలా బాగుందమ్మా. కానీ మొత్తం కట్టే వరకు చెప్పలేం కదా. అవును, కానీ ఇప్పటి వరకు బాగానే వచ్చింది కదా, చూద్దాం. అమ్మయ్య, మన ఇల్లు మొత్తానికి కొత్తిల్లు అయిపోయింది. తుని పిచ్చుక ఇల్లు కట్టడం పూర్తి చేస్తుంది. ఇల్లు చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. దానితో తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ చాలా ఆనందపడతారు. అబ్బా, ఇల్లు ఎంత బాగుందో! అవును బుజ్జి, చాలా బాగా వచ్చింది. అమ్మయ్య, ఎలా ఉంటుందో అనుకున్నా, బాగానే ఉంది. పద, ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళి చూస్తారు. లోపల చాలా చల్లగా బాగుంటుంది. అప్పుడే తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడతారు. అబ్బా, ఎంత చల్లగా ఉందో! అవును బుజ్జి, చాలా బాగుంది కదా. అవునమ్మా, ముందు మీద ఇప్పుడే బాగుంది. పుచ్చకాయలలో నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కదా, అందుకే ఇంత చల్లగా ఉంది. ఇలా ఉంటే చాలు. అవును, ఎండాకాలంలో వేడి తెలియదు.
ఇంకా ఒక పని అయిపోయింది. ఇంకా మన పంట అమ్మేస్తే చాలు. అదెంత సేపమ్మా అమ్మేద్దాం. అయినా మన ఇల్లు చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు. పోనీలే, నీకు నచ్చింది అంతే చాలు. అలా ఇద్దరూ చాలా ఆనందంగా ఉంటారు. రెండు రోజులకే వాళ్ళ పుచ్చకాయ పంట అమ్మేస్తారు. వాళ్ళకి చాలా లాభాలొస్తాయి. ఇద్దరి ఆనందానికి హద్దులే ఉండవు. అబ్బా, ఈ ఎండాకాలం మనకి లాభాలు తెచ్చిపెట్టింది బుజ్జి. అవును, మంచిగా ఇల్లు కూడా బాగుంది. అమ్మయ్యా, ఇలా ఉంటే చాలు బుజ్జి, ఆనందంగా ఉండేయొచ్చు. అలా ఇద్దరూ చాలా సంతోషంగా వాళ్ళ పుచ్చకాయ ఇంట్లో ఉంటారు. తుని పిచ్చుకకి పాల వ్యాపారం ఉంటుంది. దానితో తను చాలా ఆనందంగా రోజు ఉదయం రాత్రి పాలమ్ముకుంటూ కష్టపడుతూ ఉంటుంది. ఊర్లో అందరూ తుని పిచ్చుక పోసే పాలు కల్తీ లేకుండా ఉండడంతో తన దగ్గరే పాలు పోయించుకుంటూ ఉండడంతో తుని పిచ్చుక కూడా తన వ్యాపారం చాలా ధర్మంగా చేస్తూ ఉంటుంది. అలా రోజులు చాలా బాగా గడుస్తూ ఉంటాయి. ఇంతలోనే ఎండాకాలం వస్తుంది. దానితో తుని పిచ్చుక ఇంకా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. అయినా కాని చాలా ఇష్టంగానే కష్టపడుతూ ఉంటుంది. ఎండలు ఎక్కువయ్యాయి కదమ్మా, ఆ ఎండలో ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? మన ఆవులని బాగా చూసుకోవాలి కదా బుజ్జి, వదిలేస్తామా? రోజు నువ్వు ఇదంతా శుభ్రం చేస్తూ చాలా బాగా చూసుకుంటావు. మనం బాగా ఉండేది దీనివల్లే కదా బుజ్జి, అందుకే. అయినా వాటికి కూడా బాగా వేడిగా ఉంటుంది. ఇక్కడంతా చెత్త ఉంటే బాగోదు కదా. సర్లేమ్మా, ఈరోజు పాలు పోసేశావా? ఇంకా లేదు బుజ్జి, ఇప్పుడు వెళ్ళాలి. అలా చెప్పి తుని పిచ్చుక పాలు పోయడానికని వెళ్ళి పోస్తూ ఉంటుంది. అప్పుడే మహీగ్రద్ద వాళ్ళ ఇంటి వైపుగా వెళ్తుంది. అప్పుడే మహీగ్రద్ద వస్తుంది. ఆ తుని, పాలు పోయడానికొచ్చావా? అవునండి, ఇప్పుడే వెళ్తున్నాను. ఆ ఈరోజు ఆలస్యమైనట్టుంది. అవునండి, పనుండి తొందరగా అవ్వలేదు. ఆ అవునా, సరే, కానీ కొంచెం ఎక్కువ పాలేమైనా ఉన్నాయా? ఏ అండి, నిన్న రాత్రి మీకు పోశాను కదా. అవును, కానీ అవెందుకో ఇరిగిపోయాయి. ఆ ఈ రోజు అసలు ఇంట్లో పాలే లేవు, అందుకే ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నాను. ఈలోపు నువ్వే వచ్చావు. అవునా అండి, అలా విరిగిపోవడం ఏంటో. సరేలే, పాలున్నాయి తీసుకోండి. ఇక తుని పిచ్చుక మహిగ్రద్దకి కూడా పాలు పోస్తుంది. అలా ఊర్లో వాళ్ళకి పోసి ఇంటికి వెళ్ళిపోయి తన పని తాను చూసుకుంటుంది. అలా సాయంత్రం అవుతుంది. అప్పుడే చిచ్చుకాకి వస్తుంది. ఏంటి చిచ్చుగారు ఇలా వచ్చారు? ఆ తుని, ఈరోజు నువ్వు ఉదయం పోసిన పాలు విరిగిపోయాయి. నువ్వు పాలు తీస్తే మాకు కూడా పోయి. అదేంటండి అలా విరిగిపోవడం? ఏమో తుని, నాకు తెలీదు. మధ్యాహ్నం కాశారు, ఈలోపే ఇరిగిపోయాయి. సరేనండి, రాత్రికి మీకు కూడా పోస్తానులే.
అలా చెప్పి చిచ్చుకాకి వెళ్ళిపోతుంది. పాలిరిగిపోవడం ఏంటి అని తుని పిచ్చుక ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి పాలు తీసి తుని పిచ్చుక అందరికీ పోయడానికని వెళ్తుంది. ముందుగా చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తుని, నిన్న రాత్రి నువ్వు పోసిన పాలు ఇరిగిపోయాయి. ఉదయం అడుగుదామనుకున్నాను కానీ మర్చిపోయాను. అయ్యో అవునా అండి, అసలు పాలు ఇరిగిపోవడం ఏంటంటారు? ఏమో తుని, ఎప్పుడూ అలా లేదు. నువ్వు పోసే పాలు ఎప్పుడూ చిక్కగానే ఉంటాయి. నేను నీళ్లు కూడా కలపనండి. తుని పిచ్చుక అలా ఆలోచించుకుంటూనే అందరికీ పాలు పోసేసి ఇంటికెళ్ళిపోతుంది. కాని పాలెందుకు ఇరిగిపోతున్నాయో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, మంచిగానే పాలు పోస్తున్నాను కదా, అసలు ఎందుకిలా జరుగుతుంది? ఈరోజు ముగ్గురు చెప్పారు, రేపెవరైనా అంటారేమో చూస్తాను. అయినా నేను ఎవరికీ పాడయ్యే పాలిచ్చి మోసం చెయ్యను కదా అని అనుకుంటుంది. అలా అనుకుంటూనే ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం అయ్యేసరికి తుని పిచ్చుక వాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని పాలు ఇరిగిపోయుంటాయి. అది చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అయ్యయ్యో, ఇలా పాలు ఇరిగిపోయాయేంటి? అసలు మన పాలెప్పుడూ ఇరిగిపోవు కదమ్మా. అవును బుజ్జి, ఏమైందో ఏంటో. ఒకవేళ ఎండలు పెరిగాయి కదా, దానివల్లేమో. అవునమ్మా, అందుకే అయి ఉంటుంది. సర్సర్లే, ఏం చేస్తాం, వేడెక్కువవుతుంటే. ఆ బుజ్జి, నేను వెళ్ళి పాలు తీసొస్తాను. అలా తుని పిచ్చుక పాలు తీసి అక్కడ్నుండి అందరికి పాలు పోయడానికని వెళ్తుంది. తుని, ఈ రోజు కూడా పాలు ఇరిగిపోయాయి. అసలు ఎప్పుడూ ఇలా జరిగేదే కాదు. అవునండి, వేడి వల్ల అనుకుంటాను. మా ఇంట్లో కూడా పాలు ఇరిగిపోయాయి. అదే తేడా అంటావా? మరిప్పుడేం చెయ్యాలి? ఇలా రోజు పాలు ఇరిగిపోతుంటే ఎలా? అది కూడా నిజమేనండి. సరేలే తుని, ఇంకా మాకు పాలొద్దు. ఈ ఎండలు పోయే వరకు బయట పాల ప్యాకెట్లు ఎప్పటికప్పుడు తెచ్చుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ నువ్వు పోద్దువు. అలాగేనండి, అయితే వెళ్తాను. చిచ్చుకాకి పాలు వద్దు అనడంతో తుని పిచ్చుక మహీగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళింటి దగ్గర కూడా పాలు ఇరిగిపోతూ ఉండడంతో తాను కూడా వద్దు అని అంటుంది. అలాగే చోటు చిలుక వాళ్ళ ఇంటికి కూడా వెళ్తుంది. తుని, పాలు బాగోట్లేదు, పోతున్నాయి. ఈ ఎండల వల్ల అయి ఉంటుంది. అవునండి, అందుకే మా ఇంట్లో పాలు కూడా పోయాయి. ఇంకా మాకు పాలు వద్దులే, ఎండలు తగ్గాక కావాలంటే చెబుతాను. ఈ రోజుకు పోయి రేపటి నుండి వద్దు. సరేనండి, మీకెప్పుడు కావాలంటే అప్పుడే తీసుకోండి, చెప్పండి. చోటు చిలుకకి పాలు పోసి తుని పిచ్చుక ఎవరింటికి పాలు పోయడానికి వెళ్ళినా ఇరిగిపోతూ ఉండడంతో ఎండలు పోయే వరకు వద్దు అని అంటారు. ఇంక తుని దిగులుగా ఇంటికొస్తుంది. ఏంటమ్మా, అందరికి పాలు పోయడం అయిపోయిందా? లేదు బుజ్జి, ఎవ్వరు కూడా పాలు వద్దు అని అన్నారు. ఎందుకమ్మా, రోజు పోస్తూనే ఉంటావు కదా, ఇప్పుడేమైంది? ఎండాకాలం కదా బుజ్జి, దానివల్ల పాలు ఇరిగిపోతున్నాయి. అయ్యో అవునా, మరిప్పుడు ఈ పాలన్నీ మనం ఏం చేయాలమ్మా? ఏమో, అదే అర్థం అవ్వట్లేదు. ఈ వ్యాపారం సాగకపోతే డబ్బులు రావు, ఇబ్బంది పడాలి.
అవును నిజమే, అలా అని ఏం చేస్తాం? తుని పిచ్చుక బాగా ఆలోచిస్తూ ఆ పాలతో ఏం చేయగలమని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తనకొక చిన్న ఆలోచనొస్తుంది. బుజ్జి, ఈ పాలతో పెరుగు చెయ్యగలం, అది అమ్ముకుంటే? ఏంటి, పెరుగు అమ్ముతావా? ఎవరు కొంటారమ్మా? అదే నిజమే, కానీ ఆ పాలతో తక్కువలో ఏ ఖర్చు లేకుండా చేసేది అదే కదా. ఒకవేళ ఆ పెరుగుతోనే లస్సీ చేస్తే? లస్సీయా? అదేంటి బుజ్జి? లస్సీ అంటే తీయగా ఉంటుంది, ఆ పెరుగుని మజ్జిగ చేసి చేస్తారు. ఎలాగో నాకు తెలీదు, చెప్పవా? బుజ్జి పిచ్చుక లస్సీ ఎలా చేస్తారని తుని పిచ్చుకకి బాగా అర్థమయ్యేలా చెబుతుంది. దానితో తుని పిచ్చుక చాలా ఆనందపడుతుంది. అయ్యో అంతేనా? అది బావుంటుంది కదా? చాలా బాగుంటుందమ్మా, నేనొక్కసారి తాగాను. అవునా బుజ్జి, ముందొకసారి మనం చేసుకుని తాగి చూద్దాం. సరేనమ్మా, ముందు పాలు తోడు పెట్టు, అది పెరుగవ్వగానే చేసుకుందాం. అలాగే బుజ్జి, బాగుంటే లస్సీ వ్యాపారం చేసేద్దాం. తుని పిచ్చుక పాలు కాసి తోడు పెడుతుంది. కాసేపటికి మంచిగా తోడుకొని పెరుగవుతుంది. అప్పుడు బుజ్జి పిచ్చుక లస్సీ చేయడం వాళ్ళమ్మకి చూపిస్తూ ఉంటుంది. అమ్మ, ముందుగా ఈ పడుకులో నీళ్లు పోసుకొని పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పంచదార అవి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా తాను చేస్తూ వాళ్ళమ్మకి చూపిస్తుంది. లస్సీ చేయడం పూర్తయిపోతుంది. అది తుని పిచ్చుక తాగి చూస్తుంది. తనకి చాలా నచ్చుతుంది. బుజ్జి పిచ్చుక ఆనందపడుతుంది. బుజ్జి, చాలా బావుంది, నేను లస్సీ వ్యాపారమే చేస్తాను. చెయ్యమ్మా, ఎండలు కదా, చల్లగా ఉంటే అందరూ తాగుతారు. సరే బుజ్జి, అలానే చేస్తాను. అప్పుడు వ్యాపారం ఏమైనా బాగుంటే హాయిగా ఆ పని చేసుకోవచ్చు. అవునమ్మా, బాగుంటుంది, రోజు నేను కూడా తాగొచ్చు. అలా అనుకుంటూ ఇద్దరూ కలిసి వాళ్ళ వ్యాపారానికని సిద్ధమవుతారు. బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మకి బాగా సాయం చేస్తూ ఉంటుంది. అలా సాయంత్రమవుతుంది. అప్పుడు తీసిన పాలను కూడా తోడుపెట్టి తర్వాత రోజు ఉదయం తన వ్యాపారానికి కావలసిన అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అమ్మ, మన వ్యాపారానికి ఇంకా ఏం కావాలంటావు? అన్నీ ఉన్నాయి బుజ్జి, ఇంకా గ్లాసులు కావాలి. అమ్మ, గ్లాసులు మట్టివి కొని వాటితో ఇవి అమ్మితే చాలా మంచిది. నిజమే బుజ్జి, అలాంటివి ఆరోగ్యానికి మంచిది. ఉదయాన్నే తీసుకుంటాను. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం తుని పిచ్చుక తన కొత్త వ్యాపారం మొదలు పెడుతుంది. ఒక పెద్ద చెట్టు కింద బండి పెట్టి మట్టి గ్లాసులలో లస్సీ అమ్ముతూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా వెళ్తున్న చిచ్చుకాకి చూస్తుంది.
ఏంటి తుని, ఏమమ్ముతున్నావు? లస్సీ అండి. అందరి ఇళ్లలో పాలు ఇరిగిపోతున్నాయని ఎవరూ పోయించుకోవట్లేదు. అందుకని ఏం చేయాలని ఆలోచిస్తే మా బుజ్జి ఇది చెప్పింది. అవునా, ఈ లస్సీ బాగుంటుందా? నాకొక గ్లాస్ ఇవ్వు. అలా చిచ్చుకాకి తాగుతుంది. తనకు బాగా నచ్చుతుంది. చాలా ఆనందంగా ఇంకో గ్లాస్ తాగుతుంది. అబ్బా తుని, చాలా బాగుంది. చల్లగా కూడా ఉంది. ఇలా ఉంటే ఎండలో తిరిగే వాళ్ళు తాగుతారు. అవునండి, అందుకే పెట్టాను. నీ వ్యాపారం చాలా బాగుంది తుని. అలా చెప్పి చిచ్చుకాకి డబ్బులిచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలోనే చాలామంది లస్సీ కోసం వస్తూ ఉంటారు. అందరికీ లస్సీ నచ్చడంతో బాగా తాగుతారు. దానితో తుని పిచ్చుక వ్యాపారం చాలా బాగుంది. ఆనందంగా వ్యాపారం చేసుకుంటుంది.